Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని పిలుపు. ఆదికాండము 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావు అనెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుని పిలుపు అనే మాటని ఆధారం చేసుకొని బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ దేవుడు పిలిచాడు, పిలుపు యొక్క ఔన్నత్యము, పిలుపు యొక్క గొప్పతనము, పిలుపు యొక్క ఉద్దేశాలు మనం ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు దేవుని పిలుపులో మన అంశము యెహోవా పిలుచుట. ఇక్కడ చదువుకున్న ఆదికాండం 3వ అధ్యాయంలో 9వ వచనంలో మనం గమనించినట్లయితే దేవుడైన యెహోవా పిలుస్తూ ఉన్నారు. ఇక్కడ ఇద్దరి మధ్య సంభాషణ, లేదంటే దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎవరిని పిలుస్తున్నాడంటే ఆదామును పిలుస్తూ ఉన్నారు. ఎందుకు పిలుస్తూ ఉన్నాడంటే దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావు అనెను. దేవునికి మరుగైనదేమీ లేదు, దేవునికి తెలియనిదేమీ లేదు. మన హృదయములో ఒక తలంపు పుట్టక ముందే అది గ్రహించగల గొప్ప దేవుడు. మన తల వెంట్రుకలు ఊడాలన్నా ఆయన సెలవు లేనిదే జరగదు. అలాంటి దేవుడు ఆయనకి మరుగైనది, ఆయనకి తెలియందంటూ ఏముండదు. అందుకే ఆయన చెప్తున్న మాట, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి అనే మాటని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దేవుడు ఆదామును పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు పిలుస్తున్నాడంటే ఆయనకి తెలియక, ఆదాము ఏదైనా తోటలో ఎక్కడున్నాడో తెలియక కాదు, ఆయనకి సమస్తము తెలుసు. ఆయన కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు కదా, పరిశుద్ధాకాశంలో నుండి ఆయన వంగి చూస్తూ ఉన్నాడు. ఆయన అందరినీ చూస్తూ ఉన్నాడు, మంచివారిని చూస్తూ ఉన్నాడు, చెడ్డవారిని చూస్తూ ఉన్నాడు. కానీ అక్కడ అంశం ఏంటంటే దేవుడు ఆదాముని పిలుచుట. తప్పిపోయిన మానవుణ్ణి కూడా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని దేవుడు మనల్ని వాక్యము ద్వారా పిలిచాడు. ఆనాడు ఆదాముని పిలిచాడు. ఎందుకు పిలిచాడో మనకందరికీ మనకు అర్థమయ్యే ఉంటది ఇప్పటికే. 3వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువుల్లో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లల్లో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములు మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరువబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవదూతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలముల్లో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరువబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములు చేసుకొనిరి. చల్లపూటన ఆదాము అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యన దాగుకొనగా. ఆ తర్వాతే మనం చదువుకున్న మాట, దేవుడైన యెహోవా ఆదాముని పిలిచి నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతున్నాడు. ఈ సందర్భం అంతా మనకు తెలుసు. దేవుడు సమస్తమును ఆయన సృష్టించాడు తన మాట చేత, తన మహత్తు గల మాట చేత. సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, ఆకాశము, నక్షత్రము, సకల చర జీవులు, గాలి, వెలుతురు, చీకటి, పర్వతాలు, పక్షులు, సమస్తమును ఆయన తన మాట చేత ఈ లోకాన్ని సృష్టించాడు. కలుగుగాక అనగా సమస్తము కలిగింది. కానీ మానవుణ్ణి సృష్టించే సమయంలో మాత్రం దేవుడు తన స్వహస్తాలతో తన స్వరూపములో ఆయన ఒక మంటితో ఆకారాన్ని చేసి తన స్వరూపంలో మానవుణ్ణి చేసి తను జీవవాయువును ఊదోగా దేవుడు మానవుణ్ణి సృష్టించినట్లుగా చూస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయం 28వ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించాడు, తన స్వహస్తాలతో చేశాడు. ప్రపంచం మొత్తాన్ని మాటతో సృష్టించిన దేవుడు మానవుణ్ణి మాత్రం తన స్వహస్తాలతో తన స్వరూపంలో ఆయన సృష్టించి మొదటి అధ్యాయం 28వ వచనంలో ప్రకారం వాళ్ళని దేవుడు దీవిస్తూ ఉన్నాడు. మీరు ఫలించండి, మీరు అభివృద్ధి పొందండి, మీరు విస్తరించండి, భూమిని నిండించండి, దాన్ని లోపరుచుకొనండి, సముద్ర చేపలు, ఆకాశ పక్షులు సమస్తమును మీరు వేలండి అని ఇంత గొప్ప ఘనత, ఇంత గొప్ప ఆధిక్యత. అసలు మొట్టమొదటి ఘనతే దేవుడు మానవుణ్ణి కలుగుగాక అని కూడా అనొచ్చు. సముద్రము ముందు మానవుని జీవితం ఎంత, మానవుని జ్ఞానం గొప్పది, కానీ శక్తి ముందు, సముద్రం ముందు మానవుడు, పర్వతం ముందు మానవుడు, గాలిస్తే మానవుడు తట్టుకోలేని స్థితి, ఒక డిగ్రీ వేడి పెరిగితే సూర్యుడి నుంచి తట్టుకోలేని మానవుని శరీరం, చంద్రుడు ఎక్కువ చలి ఉంటే తట్టుకోలేని మానవ శరీరం, నీళ్లు వస్తే వాటిని వరదల్లోంచి తట్టుకోలేని మానవ శరీరం. కానీ దేవుడు మానవునికి ఇచ్చిన ఆధిక్యత, మానవునికి ఇచ్చిన గొప్పతనం, తన స్వహస్తాలతో తన స్వరూపములో ఆయన సృష్టించటమే కాకుండా, ఆయనే జీవవాయువును ఊదటమే కాకుండా, సమస్త వాటి మీద ఆధిపత్యం ఇచ్చి ఆయన చేసిన ఒకే ఒక పని, ఈ పండు తినవద్దు అని ఆయన మాత్రం చెప్తే ఆ ఒక్క పాయింట్లో కూడా మానవుడు తప్పిపోయి పాపపు ఊబిలో చిక్కుకొని ఉండి దిగంబరులైన స్థితిలో వాళ్ళు తమ శరీరమును కప్పుకొని ఉన్నప్పుడు దేవుడు పిలుస్తున్న పిలుపే, ఆదామా నువ్వెక్కడున్నావు? ఆనాడు ఆదామును పిలిచాడు. నేటి ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ఒకప్పుడు ఆదాము వలె పాపపు స్థితిలో ఉండిన వారమే, దిగంబరులుగా ఉండిన వారమే, దేవుని మాటకు అవిధేయులుగా ఉండిన వారమే. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటే మనందరము దేవుడిచ్చిన ఆజ్ఞలను మీరి మన ఇష్టానుసారంగా దావీదు మహారాజు చెప్తున్నట్లుగా తల్లి గర్భమందే నేను పాపములోనే జన్మించి తిని. మనందరము పాపములో ఉంటుండగా దేవుడు ఒకానొక దినమున మనల్ని పిలుచుకున్నాడు, మనల్ని ఆయన పిలిచాడు, ఆయన రక్తములో మనల్ని కడిగాడు, మనల్ని పరిశుద్ధులుగా చేర్చాడు, ఆయన బిడ్డలుగా చేర్చాడు, పరలోక పట్టణంలో వారసులుగా చేశారు. కాబట్టి ఇది దేవుని పిలుపు, ఇది అమోఘమైన పిలుపు, ఇది వెలకట్టలేని పిలుపు, ఇది ఔన్నత్యమైన పిలుపు, ఇది ఎత్తైన పిలుపు, ఇది పరిశుద్ధమైన పిలుపు. అలాంటి పిలిచిన పిలుపు గుంపులో మనం ఉన్నందుకు ఈ ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనల్ని పిలిచిన ఆ దేవుణ్ణి స్తుతించి ఆయన మహింపరచాలని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరు ఆనాడు ఆదామును పిలిచారు, నేడు మమ్మల్ని కూడా మీరు పిలిచి రక్షించుకున్నందుకు మీకు స్తోత్రం వందనములు. మీ పిలుపుకై మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.